Hi hello our gardener Sujatha, welcome to SP garden. నేను ఇవాళ జేడు మొక్క గురించి ఈ వీడియో అండి. ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ జేడే మొక్క అయితే శాస్త్రీయ నామం వచ్చేసి Crassula ovata. Money plant, money tree మరియు లక్కీ ప్లాంట్ అలాంటివి ఉంటాయి కదా, ఇవి తరచూ వింటాం. అయితే యూరప్ మరియు దక్షిణాఫ్రికా, మొజాంబిక్లో వీటిని అయితే ఎక్కువ క్రాసుల జాతి నుంచి వచ్చిందండి ఇది. దీన్ని అయితే కుక్కలు కానీ పిల్లులు కానీ అయితే దీన్ని చూడకూడదు, I mean దీన్ని నోట్లో పెట్టుకోవడం అలాంటివి చేయకూడదు, వాటికి విషం అనమాట వీటిని. దీనికి ఎక్కువ సూర్యుడు ఉన్నా ఏమి ఇబ్బంది లేదు. ఇదైతే 3 నుంచి 6 అడుగులు ఎత్తు వరకు పెరుగుద్ది, 2 నుంచి 3 అడుగులు వెడల్పు అయితే పెరుగుతుంది. చూసారు కదా, చిన్న కూల్ డ్రింక్ బాటిల్లో 3 గుప్పిళ్ళ మట్టితోటి 3 గుప్పిళ్ళు ఎత్తు పెరిగిందండి. చూసారా ఎంత తేలిగ్గా ఎటంటే అటు ఫ్లెక్సిబిలిటీ తోటి అయితే ఉంటుంది. ఈ ఆకులు కూడా చూసారా ఎంత బాగున్నాయో, గ్రీనిష్గా ఆకుపచ్చ రంగులో చాలా బాగుంటాయి అన్నమాట. దీనికైతే ఎక్కువగా నీరేమీ అవసరం లేదండి. ఒక వారానికో 2 వారాలకో అయితే కొంచెం ఏదైనా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ ఏవైనా కానీ కొంచెం కొంచెం పరిమాణంలో అయితే ఇచ్చుకోవచ్చు. అయితే ఇది ఎక్కువ ఎందుకు ఉపయోగించుతారంటే ఇండోర్ ప్లాంట్స్గా ఉపయోగించుతారు. ఇండోర్ ప్లాంట్స్గా ఉపయోగించడం వల్ల ఏమవుద్దంటే గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ అనేది తీసేసుకుని మనకి ఆక్సిజన్ అనేది రిలీజ్ చేస్తుంది. అందుకని చెప్పేసి అయితే దీన్ని ఎక్కువగా ఇళ్లలో పెంచుకోవడానికి ఉపయోగించుతారు. అలాగే ఫంక్షన్స్కి వాటికి రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా ఈ మొక్కనైతే ఇస్తూ ఉంటారు, ప్రిఫర్ చేస్తారు. దీన్ని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు అనమాట. దీంట్లో చాలా ఔషధాలు అయితే ఉన్నాయండి. అయితే జేడు సాధారణంగా మామూలుగా మనకు దొరికేది ఒక రకమైన జేడు అనమాట. బ్లూ బర్డ్ జాడే అనేసి ఒకటి ఉంటుంది. అలాగే గొల్లం అని ఉంటుంది, సిల్వర్ డాలర్ జాడే అని ఉంటుంది, హార్బర్ లైట్లు అని ఉంటుంది. అంటే వీటిలో రకాలు అనమాట ఇవన్నీ. లేడీ ఫింగర్స్ జడే అని ఉంటుంది, హబిట్ అని అంట అదొకటి ఉంటుందంట, పింక్ జడే, ఇలా 8 రకాలు అయితే ఉంటాయి. వీటిల్లో సుమారుగా 40 రకాలు ఉన్నాయంటండి ఈ జాతిలోనే. చిన్న దాంట్లో కూడా చూసారా చక్కగా పెరుగుతుంది. ప్రతి 6 నెలలకు ఒకసారి అయితే ఇది ఫలదీకరణం అనేది జరుగుతుంది అనమాట. అంటే పూలు వస్తాయి. వసంతకాలం అంటే మనకి ఉగాది ఆ టైంలో అయితే ఎక్కువ పూత వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇదైతే మనం అంటుకట్టుకోవచ్చు, వేరే కొమ్మల్ని తీసి వేరుగా అంటుకట్టుకోవచ్చు. చూడండి కొమ్మలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు నేను చూపించే మొక్క ఇంచుమించు దీని వయసు వచ్చేసి 5 సంవత్సరాలండి. అంతకుముందు 50 రూపాయల టబ్లో పెట్టాను. ఇప్పుడైతే దీన్ని 50 లీటర్ల 50 రూపాయల బకెట్లో ఇచ్చాను, చిన్న బకెట్లో. చూసారు కదా. దీన్ని స్టడీ ఏరియా కానీ, వంటగది కానీ, బెడ్రూమ్స్ కానీ, డైనింగ్ ఏరియా కానీ, లివింగ్ కానీ ఇలా ఎక్కడైనా పెంచుకోవచ్చు అనమాట.
ఇది నేల పొడిబారిపోయినట్టుగా అనిపించినప్పుడు నీళ్ళు ఇవ్వాలి. నేల పైభాగం నీరు తేమ శాతం ఉందనుకోండి, అప్పుడైతే ఇవ్వనవసరం లేదు. ఇదిగో చూడండి, చిన్న కూల్ డ్రింక్ బాటిల్లో ఎంత పెద్దగా పెరిగిందో చూసారా, అడుగున్నర పెరిగింది ఇంచుమించు. ఇది పెరగట్లేదు అంటే దానికి కొంచెం మనం పోషకాలు ఇవ్వలేదని అర్థం అండి. అలా పోషకాలు ఇచ్చుకోవాలి. దీని ఆకు అయితే చాలా మందంగా దళసరిగా ఉంటుంది. ఇది నీరు ఇచ్చినప్పుడు నీటిని ఆకుల్లో అయితే దాచుకుంటుందంట. దాచుకుని ఆ నీరు లేనప్పుడు తీసుకుంటుందంట. మనకి ఆకులు పసుపు రంగులోకి మారిపోయినాయి అంటే దానికి పోషకాలు నీరు తక్కువైంది అనేది గుర్తు మనకి. ఇది ఇంటికి తూర్పు వైపు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇంట్లోకి లక్ష్మీ కటాక్షం అనేది ఎక్కువగా వస్తుందని చెప్తారు. ఇది చైనా వాళ్ళైతే ఎక్కువగా దీన్ని లక్కీ ప్లాంట్గా ఎక్కువగా ఇదవుతారు. ఇది బాన్సాయి కూడా చేసుకోవచ్చండి. చూడండి ఎంత ఇదిగా ఉందో. ఈ కాడలను అయితే కట్ చేసుకుని మనం మళ్ళీ కొత్తగా అయితే మొక్కల్ని పెంచుకోవచ్చు. ఈ మొక్కకైతే పెద్దగా కాంతి ఏం అవసరం లేదండి. 2-3 వారాలకు ఒకసారి మాత్రం ఏదో ఒకటి మనం దానికి పోషకాలు అనేది ఇస్తూ ఉండాలన్నమాట. అప్పుడు అది సర్వైవ్ అవ్వడానికి ఎక్కువ ఇదిగా ఉంటుంది. చూసారు కదా, ఇదిగో ఇంచుమించు ఎంత హైట్ పెరిగిందో. నేనైతే దీన్ని ఇంతకుముందు పికాక్ ఆకారంలో కట్ చేశాను. ఇప్పుడైతే అది అంతా నేను దానికి వెంట వెంటనే కేరింగ్ తీసుకోక ఎలా పడితే అలా పెరిగిందనమాట. మనం ఎలా కావాలి అంటే అలా పెరుగుతుందండి. ఇదైతే అసలు ఏమీ ఇబ్బంది పెట్టే మొక్కే కాదు. దీన్ని అయితే ఎక్కువగా డయేరియా కానీ అలాంటి వాటికి వాడతారంట. దీని యూజెస్ అనేది చాలా నాటు వైద్యంలో దీన్ని ఎక్కువ వాడుతూ ఉంటారంటండి. ఇది కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించడమే కాకుండా స్త్రీలలో వచ్చే ప్రాబ్లమ్స్ కానీ మొటాలు కానీ ఇలాంటివి కూడా తగ్గించుతూ ఉంటాయని చెప్తారు. ఇది ఏదైనా సరే వాడాలి అనుకున్నప్పుడు ఎవరైనా డాక్టర్ సలహాతోటి మాత్రమే వాడండి, అంతేగాని ఎలా పడితే అలా వాడేసేసుకోకండి. ఇదిగో చూసారా, ఇది నేను సపోటా మొక్క ఉన్న దగ్గర ఊరినే పై బాటిల్ కట్ చేసి ఇచ్చాను. ఇది 2 లీటర్ల కూల్ డ్రింక్ బాటిల్. చూడండి, 3 గుప్పిళ్ళు ఎత్తుంది అంతే కదా. దాంట్లో మట్టి జస్ట్ 2 గుప్పిళ్ళే ఉంది. అయినా కానీ ఎంత పెరిగిందో. పెరిగింది అడుగున మూతలో నుంచి వెళ్ళిపోయిందేమో కిందకి అనుకుంటున్నారా, అది కూడా చూపిస్తాను ఉండండి మీకు. దీని ఆకులు అయితే చాలా దళసరిగా ఉంటాయండి. ఈ ఆకులు అయితే 2 రకాలు ఉంటాయంట. ఒకటి హృదయాకారంలోను, ఇంకోటి ఓవెల్ షేప్లోనూ ఉంటాయంట. ఇదిగో చూసారా, కిందకు కూడా పెద్దగా వెళ్ళలేదు, కానీ దాంట్లో ఉన్న మట్టి 2 గుప్పిళ్ళు ఉందన్నమాట. మొక్క అయితే చూడండి ఎంత ఆకుపచ్చగా ఉందో. దాని కాడలు అయితే కొంచెం బ్రౌనిష్ కలర్లా ఉన్నాయండి. దీనికైతే పోషకాలు సరిపోయిందేమో మంచి గ్రీన్ కలర్లో ఉంది. పోషకాలు చాలని మొక్క ఏమైందంటే కొంచెం పసుపు రంగులోకి అయితే మారింది.
ఈ గుండెలో చిన్న చిన్నగా అయినా తీసేసి మనం చేసుకోవచ్చు. మీకు ముందు చూపించా కదా, అలా అయితే నాటుకోవచ్చు అనమాట. ఇవి చాలా బాగా త్వరగా పెరుగుతాయి, చాలా జీరో మెయింటెనెన్స్ అండి. ఎవరైనా ఎంత ఈజీగా పెట్టుకోవచ్చు, ఎన్ని మొక్కలైనా పెంచుకోవచ్చు అనమాట. అది ఆకు చూసారా ఎంత దళసరిగా ఉందో, దాంట్లో నీరు దాచుకుంటుందంట. అది లక్కీ ప్లాంట్ అని చాలామంది నమ్ముతారు. ఇది ఉంటే లక్ష్మీ కటాక్షం అనేది త్వరితంగా వస్తుంది అనేసి చెప్తూ ఉంటారు. ఇదండి ఇవాళ వీడియో. ఇంకో వీడియో, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కనుక చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి మొక్క ఎంత బాగుందో. నాకైతే టెర్రస్లో చాలా తేలిగ్గా అనిపించిన మొక్కల్లో ఇదొకటండి. Thank you for the watching.